ఇది విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ అండి. ఇది విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్. మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది. మనకు సైట్కు దారి ఇది. చుట్టూ తోటలే ఉంటాయి. ఇటు సైడ్ తోటలు ఉంటుంది, ఇటు సైడ్ తోటలే ఉంటుంది. కంప్లీట్గా మనకు పర్ఫెక్ట్గా దారి ఉంటుంది. ఆ కొబ్బరి చెట్టు ఎక్కడైతుందో అక్కడనే సైట్ స్టార్ట్. హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి సెకండ్ బిట్ అండి. మన బీటీ రోడ్కి మన సైట్కి మధ్యలో మామిడి తోట ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి సెకండ్ బిట్టు మండల్ హెడ్ క్వార్టర్స్కి ఒక 3 కిలోమీటర్ల దూరంలో, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి ఒక 20 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుంచి వెళ్ళి 100 కిలోమీటర్ దూరంలో 3 ఎకరాల 20 గుంటల సైట్ అండి. ఇది కంప్లీట్గా వరి పొలము. 3 ఎకరాల 20 గుంటలు కంప్లీట్గా వరి పొలము. ఇందులో 2 బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. ఏ కాలంలో అయినా 2 పంటలు క్లియర్గా వస్తుంది. సైట్ కూడా చాలా నీట్గా బాక్స్ లెక్క వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, మనకు ఆ ఫామ్ హౌస్ దగ్గర నుంచి వెళ్ళి ఈ మనకు లెఫ్ట్ సైడ్లో స్ట్రేట్గా లైన్ ఉంటుంది. ఇటు సైడ్ రైట్ సైడ్లో కొబ్బరి చెట్లు స్ట్రేట్గా లైన్ ఉంటుంది. రైట్ సైడ్లో ఫామ్ ఆయిల్ తోట, ఆపోజిట్లో మామిడి తోట, మళ్ళీ లెఫ్ట్ సైడ్లో కూడా మామిడి తోటనే ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ మాత్రమే వరి పొలం వస్తుంది. చుట్టూరా మొత్తం తోటలు, గెస్ట్ హౌస్, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. ఇక్కడ వరకు ఈ స్ట్రేట్ లైన్ తోటి ఆ ముంగట స్ట్రేట్గా ఫామ్ హౌస్, రైట్ సైడ్లో ఫామ్ ఆయిల్ తోట ఇక్కడ వరకు. సైట్ చాలా నీట్గా వరి పొలము, 3 ఎకరాల 20 గుంటలు క్లియర్ టైటిల్లో ఉంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. మీరు చూస్తున్నారు కదా, మామిడి తోటకు ముందు రోడ్ ఉంటుంది, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్డు. ఆ విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి సెకండ్ బిట్టు, ఫస్ట్ బిట్టు మామిడి తోట, సెకండ్ బిట్టు వరి పొలము. క్లియర్గా చూడండి. ఇటు సైడు స్ట్రేట్గా లైను, ఇటు సైడు ఈ వరి పొలం, ఈ ఫామ్ ఆయిల్ కార్నర్ వరకు వస్తుంది. ఇందులో మనకు 2 మామిడి చెట్లు, ఒక చింత చెట్టు కూడా వస్తుంది, ఒక బావి ఉంటుంది, ఫుల్ వాటరు. ఆ ఫామ్ ఆయిల్ తోట రాదు. ఈ ఏదైతే పొలాలు ఏదైతే కనిపిస్తుందో ఇది సైటు. 3 ఎకరాల 20 గుంటల వరి పొలము, 2 బోర్లు, ఫుల్ వాటర్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న ఏరియా. బావిలో కూడా ఫుల్ వాటరు ఎప్పటికీ. ఎవరికైనా ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు పొలం కావాలి, బోర్ తోటి కావాలి మనకు, అలాంటి వాళ్ళ గురించి మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మనకు ఇక్కడ ఇప్పుడు బోర్ కనిపిస్తుంది చూడండి, ఇది బోరు. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అండి.